హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. అయితే ఇవాళ శివ కలెక్షన్స్లో జార్జెట్ అండి, జారా జార్జెట్ శారీసు, ప్యూర్ జార్జెట్ తెలుసు కదండి. జార్జెట్లో ఇంక వేరే క్వాలిటీ అనేది తీసురాను. అయితే మంచి ఆఫ్ వైట్ కలర్లో అండి శారీసు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక శారీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది వైట్లో ఆరెంజ్ కాంబినేషను, ఎంత బాగున్నాయి చూడండి. పువ్వులు కింద నుంచి పైనుంచి కిందకి పూసేస్తున్నాయి, ఎలా చూపిస్తున్నాను ఒకసారి తిప్పుతాను శారీ. ఇదిగో ఇది బ్లౌజ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి three ninety nine free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా. ఇదిగో ఎంత బాగుంది కాంబినేషన్ చూడండి. దీంట్లో baby pink, orange, coffee colour, అన్ని కలర్స్ వచ్చాయి. ఇదిగో చాలా అంటే చాలా బాగుందండి శారీ. జార్జెట్, ప్యూర్ జారా జార్జెట్ అండి. Three ninety nine only, free shipping all over India. ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తామండి. ఇదిగో ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేదా ఏ కలర్ బ్లౌజ్ ఉంటే కూడా వేసేయచ్చు అన్నట్టు ఉన్నాయండి శారీస్. క్లాత్ గురించి అంటే అస్సలు చాలా అంటే చాలా బాగుందండి క్లాత్, దీని గురించి అసలు మాట్లాడడానికి లేదు. ఇది ఒక కలర్ అండి, only three ninety nine free shipping all over India. ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఇక ఈ మిగతా శారీస్ అన్నీ కూడా డిజైన్ ఒకటే, కలర్స్ దీని మీద వచ్చే ఫ్లవర్స్ వాటి కలర్స్ వేరండి. ఇదిగో దీనికి ఎల్లో వచ్చింది బ్లౌజు, పళ్ళు బ్లౌజు ఎల్లో వచ్చింది, మ్యాంగో ఎల్లో వచ్చిందండి, లెమన్ ఎల్లో కాదు మ్యాంగో ఎల్లో. ఇది ఒక శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి, free shipping all over India. Wow, ఎంత మంచి శారీ చూడండి అసలు. అన్నీ మంచి కలర్స్ గురించి చెప్తున్నా, ఏ కలర్ కూడా తీసేసినట్లేదు. ఇది కూడా పింక్ కాంబినేషను, పళ్ళు బ్లౌజు కూడా పింక్ వచ్చిందండి. శారీ వైట్. దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నిజంగా తక్కువ శారీస్ పెట్టినా కూడా సపోర్ట్ చేస్తున్నారు, దానికి సంతోషం. మీ అందరికీ కూడా చాలా thanks అండి, చూస్తున్నారు. అలాగే ఒక్కొక్కసారి కొత్తగా చూసిన వాళ్ళు కొనుక్కొని చూడండి ఫ్రెండ్స్. ఇది గ్రీన్, గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజు గ్రీన్ వచ్చింది. మాట్లాడుతూ కలర్ చెప్పలేదు మీకు, గ్రీన్ వచ్చిందండి పళ్ళు బ్లౌజు. ఇదిగో ఇది రెడ్, పింక్, రెడ్ కాదు పింక్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజు. శారీ మొత్తం ఇలా ఉంది. కలర్స్ చూడండి అసలు దేనికి అదే ఉన్నాయండి, ఏది తీసేసినట్టు లేవు అసలు కలర్స్. ఇదిగో లాస్ట్ అండి, ఆరు కలర్స్ వచ్చాయండి ఈ ఈ కాంబినేషన్లో. ఇదిగో ఇది బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇదిగో అన్ని కలర్స్ వచ్చి వైట్. శారీస్ దేనికి అదే ఉన్నాయండి, ఏది తీసేసినట్టు లేవు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఏ శారీ కానీ నచ్చినట్టుంటే only three ninety nine, free shipping all over India. Screen shot తీసుకోండి. స్క్రీన్ పైన మనం స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, పర్వాలేదు, కామెంట్ కూడా చేయండి. శారీస్ చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. Only three ninety nine free shipping all over India, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తానండి.